కౌన్సిల్ మీటింగ్ వాయిదా వేసిన అంశం తిరిగి కౌన్సిల్ నందు ఉంచడమైనది. కౌన్సిల్ తీర్మానం నంబర్ 55, తేదీ 28/2/2025న 40 లక్షల సాధారణ నిధుల నుండి మంజూరు చేసిన వారికి ఎమ్మిగనూరు పురపాలక సంఘం పరిధిలోని శివ సర్కిల్ నందు ఆయన కౌన్సిల్ నందు ఉంచడమైనది.
అధ్యక్ష, అజెండాలోని
సాంకేతిక మంజూరు కోరడమైనది. అందుపై Executive Engineer Public Health Kurnool వారు తేదీ 29/4/2025న సాంకేతిక మంజూరు చేసిన మేరకు BOQ and NIT తయారు చేసి Executive Engineer Public Health Kurnool వారికి పంపడమైనది. అందుపై Executive Engineer Public Health Kurnool వారి లేఖ నంబర్ 286M/DB/D1JTO/YMR MPLTY 2022 date 22/4/2025 తేదీన మంజూరు చేసిన మేరకు ఈ క్రింది తెలిపిన పనులను ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్లు పిలువగా వచ్చిన టెండర్లను పరిశీలించి ఆమోదించడం గాను Executive Engineer Public Health Kurnool వారికి పంపడమైనది. Executive Engineer Public Health Kurnool వారి లేఖ నంబర్ 532M/DB/D1/JTO/YMNR MLT 2020 తేదీ 23/7/2025 మేరకు అర్హత గల టెండర్ను ఆమోదిస్తూ సిఫారసు చేసిన మేరకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది. కాంట్రాక్టర్ పేరు, ఈసీవీ అమౌంట్, టెండర్ శాతము, అగ్రిమెంట్ విలువ, అర్హత. కాంట్రాక్టర్ 1 నవనీత్ కరిగట్టి, కర్నూలు. అమౌంట్ 31,83,731 రూపాయలు. టెండర్ శాతం 5.01 లెస్ అగ్రిమెంట్ విలువ 30,24,226 రూపాయలు 8 పైసలు. కాంట్రాక్టర్ 2 వెన్న కాశిరెడ్డి, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా. ఈసీ అమౌంట్ 31,83,731 రూపాయి. టెండర్ శాతం 4.95 ఎక్సెస్. అగ్రిమెంట్ విలువ 33,41,325 రూపాయలు 68 పైసలు. Contractor 3 Shri why Srinivasulu Reddy, Podili, Prakasam district. ECV amount 31,83,731 రూపాయలు. టెండర్ శాతం +4.99 ఎక్సెస్. పై తెలిపిన అర్హత గల టెండర్దారుడు శ్రీ నవనీత్ కరిగంటి, కర్నూలు వారి టెండర్ శాతము -5.01% తక్కువ రేటుతో, అనగా రూపాయలు 30,24,226 రూపాయలు 8 పైసలను ఆమోదించడానికి గాను కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
అధ్యక్ష, అలాగే 2002 ఐలాండ్లను మనము ఈరోజు ఈ అజెండాలో ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. శివ సర్కిల్లోని ఐలాండ్ సర్కిల్ను 40 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష, అభివృద్ధిలో భాగంగా. అలాగే గోనిగండ్ల రోడ్ బైపాస్లో కూడా ఒక ఐలాండ్ను 40 లక్షల రూపాయలతో అక్కడ కూడా అభివృద్ధిలో భాగంగా అది కూడా ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, గతంలో బైపాస్ రోడ్లో ఉన్నటువంటి సర్కిల్ను నేను అప్పుడు మన కౌన్సిల్ ద్వారా ప్రస్తావించాను అధ్యక్ష. మా ముస్లిం మైనార్టీ అయినటువంటి హసన్ బేగ్ గారి విగ్రహాన్ని గోనిగండ్ల బైపాస్ లో ఏర్పాటు చేయాలని గతంలో కూడా మేము తెలియజేసాం అధ్యక్ష. ఎందుకంటే ఆయన స్థలదాత అధ్యక్ష. ఈరోజు కూరగాయల మార్కెట్ అయితేనేమి, మన హరిజన వాడలో ఉన్నటువంటి ఏరియాలు అయితేనేమి, ఎన్నో కోట్ల విలువ ఇప్పుడు విలువ ఉన్నటువంటి స్థలాలను ఆయన ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఆయన గౌరవించుకోవాల్సిన బాధ్యత మాపై ఉంది కాబట్టి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష. ఇక్కడ ఉన్నటువంటి మా ముస్లిం మైనార్టీ కౌన్సిలర్లు అయితేనేమి, అందరూ కౌన్సిల్ సభ్యులు అయితేనేమి, ప్రతి ఒక్కరు ఈ కోరిక మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. ఇది ప్రజా కోరిక కూడా, ఎన్నో పట్టణ ప్రజలు కూడా దీన్ని కోరుకుంటున్నారు. దయచేసి అక్కడ హసన్ బేగ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయవలసిందిగా మీ ద్వారా కమిషనర్ గారు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అలాగే మరి వినాయక చవితి పండుగ వస్తుంది అధ్యక్ష. కాబట్టి వినాయక చవితి పండుగ సందర్భంగా ఏర్పాట్లు కూడా మరి మున్సిపాలిటీ తరఫున ఏవైతే ఉన్నాయన్నీ కూడా మీ ద్వారా ఏర్పాటు చేసి ఎటువంటి ఆటంకాలు జరగకుండా అన్ని ఏర్పాట్లు జరగాలని మీ ద్వారా కమిషనర్ గారు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదే ఇంకొక విషయం అధ్యక్ష, 2012లో బాబు జగజీవన్ రావు గారి విగ్రహం ఏర్పాటుకు మరి మన కౌన్సిల్ స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి అప్పుడు ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారు ప్రతిపాదనతో స్పెషల్ ఆఫీసర్ గారు మన కౌన్సిల్ ద్వారా కలెక్టర్ గారు పంపించడం జరిగింది అధ్యక్ష. అక్కడ కూడా వచ్చింది. మన రిక్రియేషన్ క్లబ్ ఎదురుగా ఉన్నటువంటి డివైడర్ కు బాబు జగజీవన్ రావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి అప్పుడు అనుమతి కూడా వచ్చింది అధ్యక్ష. దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని బాబు జగజీవన్ రావు గారు కూడా వారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి మీ ద్వారా కమిషనర్ గారి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. Thank you.
Devendra Goud sir ఇంటి దగ్గర వెనకను అవి శాంక్షన్ కూడా అయినాయి. కాంట్రాక్టర్లు ఎందుకు మొదలు పెట్టలేదో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడైనా ఇది వర్షాకాలము, మళ్ళీ జాతర కూడా వస్తుంది, చాలా ఇబ్బందులు ఉన్నాయి, పండగలు ఉన్నాయి, అవి త్వరితగతి చేయించాలని కోరుతున్నాను. రెండోది ఇంకోటి ఏమంటే వాటర్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తా ఉన్నారు కమిషనర్ గారు. ఆ సార్ పైన మీ పైన నాకు నమ్మకం ఉంది, తొందరగా చేయాలని ఆశిస్తున్నాను. రెండవది కొన్ని చోట్ల డ్రైనేజీలు బాగలేవు, అక్కడ కూడా మెజర్మెంట్లు అన్ని తీసుకుపోయినారు, ప్యాచ్ వర్క్ చేస్తామన్నారు, అవి కూడా చేస్తామన్నారు, అవి కూడా చేయించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
కూటమి ప్రభుత్వంలోన ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. అప్పుడు 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీల్ని అమలు పరిచినాము. ఇప్పటికి 5 గ్యారెంటీలోనే ఈ నెలలోనే 3 గ్యారెంటీలు మనము అమలు పరిచినాము. రైతు మన తాలూకు కాన్స్టిట్యూషన్లోన 38,000 మందికి రైతు భరోసా ఇచ్చినాం. మన రైతు కిసాన్ కింద డబ్బులు వేసినాము. కేంద్రం 2,000, రాష్ట్రం 5,000 రూపాయలు ప్రకారంగా 7,000 రూపాయలు ఫస్ట్ విడత కింద ఇచ్చినాము. మళ్ళీ నిన్ననే బస్సులు మా ఎమ్మెల్యే గారు బస్సులు పెద్ద ఎత్తుతో బస్సులు మహిళలకి ఫ్రీ బస్సుగా రాష్ట్రం అంతా ఎక్కడ తిరగచ్చు వాళ్ళకి 4 కేటగిరీలో పెట్టి వాళ్ళు ఎక్కడ తిరిగినా కూడా టికెట్ లేకుండా ఫ్రీ ఛార్జీ తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల కూటమి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం అధ్యక్ష. తర్వాత మళ్ళా ఇది మన రెండు ఐలాండ్లు ఓపెన్ చేసిన దానికి ఎమ్మెల్యే గారు దాని మీద ఎంత శ్రద్ధ పెట్టి ఆ రెండు చేసినాడు. ఆ రెండింటికి కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఊరు కోసం డెవలప్ కోసం దాన్ని పెట్టినాడు. దీన్ని మనం వెనకనే దీన్ని కాంట్రాక్టర్ దగ్గర పిలిచి కమిషనర్ దీన్ని వెనకనే చర్య తీసుకొని చేస్తాడని కోరుతున్నాను అధ్యక్ష.
చైర్మన్ సార్ గారికి, మున్సిపల్ ఆఫీసర్కి అందరికీ నా యొక్క నమస్కారాలు. ముందుగా ఐలాండ్ శివ సర్కిల్లో ఐలాండ్, ఇంకా గోనెగండ్ల సర్కిల్లో ఈ నేషనల్ ఎంబ్లమ్ పెట్టినందుకు మా బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ స్త్రీశక్తి పథకం ఏదైతే ఉందో అది ఆగస్టు 15న ప్రారంభించారు. ఇలాగే చెప్పినట్టు మాట ఇచ్చినట్టుగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటున్నారు. అందుకొరకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి, మన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ఈ సభాముఖంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మహిళలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన కర్నూలు జిల్లాలో ఒక్కటే 496 బస్సులు మన మహిళలకి కేటాయించడం జరిగింది. అలాగే 100 శాతంలో 72% బస్సులు మన మహిళల స్త్రీశక్తి పథకం కింద చేర్చడం జరిగింది. అందుకొరకు చాలా సంతోషంగా ఉందని మహిళలందరి తరపున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే మా వార్డులో 3వ వార్డులో 8/516 డోర్ నెంబర్ దగ్గర వాటర్ ఎక్కువ వచ్చినాయి కమిషనర్ గారు. సో అది మాకు తొందరగా క్లియర్ చేయాలని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎమ్మిగనూరులో నిన్న నైట్ నుంచి ఈ రోజు వరకు వర్షం కురిసినందువలన దోమలు కావచ్చు, వాటర్ ఫ్లోయింగ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇవన్నీ సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. దయచేసి ఇవన్నీ చూసుకొని త్వరగా క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రజలు ఇబ్బంది పడకున్నట్టుగా మున్సిపాలిటీ సిబ్బంది చాలా వేగంగా పనులు క్లియర్ చేయాల్సిందిగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నానండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
చేసినటువంటి సూపర్ 6 పథకాలు.
వింటుంటే ప్రజలు భయాందోళన గురవుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, మేము వార్డులో కార్యక్రమం చేయడం జరిగింది అధ్యక్ష. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి, అది అక్షరాల ఇంకో పదం పేరు కూడా పెట్టుకోవచ్చు అధ్యక్ష. జయనాగేశ్వర షూరిటీ అధ్యక్ష, మాట్లాడే తప్పు.
అధ్యక్ష, ఈ పథకాల గురించి ఇక్కడ మాట్లాడకూడదు అధ్యక్ష. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు
వాళ్ళ స్త్రీశక్తి గురించి చెప్పినప్పుడు
కాదు, నువ్వు పథకాల గురించి ఇక్కడ మాట్లాడకూడదు అధ్యక్ష. మీరు చేసేది మాట్లాడాలా? మీ అజెండాలో ఉన్న పథకాల గురించి మాకేం అవసరం అధ్యక్ష? మీ పార్టీ పథకాలు మాకేం అవసరం? ఏదైనా సమస్యలు సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నామని చెప్పినారు.
చేనేత గురించి మా గుట్ట రేణుకా మేడం గారు అధ్యక్ష, వైహెచ్ఎల్ అని చెప్పి ఒక యాప్ ద్వారా ఒక మార్కెటింగ్ వ్యవస్థ కల్పించిన అధ్యక్ష.
ఇప్పుడు చెప్పినారు. గ్యారంటీ మోసం గ్యారంటీ. నీ అజెండా మీ పార్టీ ఆఫీస్లో పెట్టుకో, కౌన్సిల్లో కాదు.
అధ్యక్ష, ఇదే దయసాగర్ గారి విషయం అధ్యక్ష, ఒక్క నిమిషం మొదలుపెడితే ఇదే దయసాగర్ విషయం అధ్యక్ష.
నువ్వు మాట్లాడాల్సింది నువ్వు మాట్లాడుకోవాలా? నువ్వు కౌన్సిల్లో మాట్లాడకూడదు.
చేనేత వైద్య తీసేసుకోవాలా డబ్బులు సాధ్యం అధ్యక్ష.
అదే అధ్యక్ష, ఆయన కౌన్సిల్లో మాట్లాడే మాట కాదు.
ఇప్పుడు అధ్యక్ష, ఈ రోజు కూడా దినపత్రిక వచ్చింది అధ్యక్ష.
మోసం గ్యారంటీ అవన్నీ మీ పథకాలు అధ్యక్ష. మీ వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్లో మాట్లాడు.
చేనేతలు మోసం చేసినటువంటి నాయకుడు ఎవరు అధ్యక్ష అంటే ఈ కూటమి పార్టీ జగన్ అధ్యక్ష.
సంబంధం లేదు అధ్యక్ష.
మామూలు ఎవరు అధ్యక్ష, ప్రమాణ స్వీకారం చేసినప్పుడే డబ్బా తిరిగి సభ్యులు ఇంతవరకు డబ్బా చేయలేదు అధ్యక్ష.
నువ్వు నీ గ్యారంటీ మోసం గ్యారంటీ అంటే మీ వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్లో మాట్లాడుకో, పార్టీ ఆఫీస్లో ఎట్లా మాట్లాడుతావు?
ఆ రోజు ఇదే దయసాగర్ గారు ఏమన్నారు అధ్యక్ష?
కౌన్సిల్లో ఎట్లా మాట్లాడుతున్నావు అధ్యక్ష?
ఏమన్నారు ఆ రోజు?
కౌన్సిల్లో ఎట్లా మాట్లాడారు అధ్యక్ష?
మున్సిపాలిటీకి సంబంధం అది మరి ఇప్పుడు ఏమైంది అధ్యక్ష?
మోసం గ్యారంటీ అని కౌన్సిల్లో అది బయట సభలో మాట్లాడుకోవాలా?
దాని గురించి ఏం మాట్లాడతారు అంటే తెలుగుదేశం నాయకులు మాట్లాడితే 1000 వేల మంది నాయకులు అధ్యక్ష.
కౌన్సిల్లో మోసం గ్యారంటీ అంటాడా?
కొంచెం తెలుసుకొని మాట్లాడారు అధ్యక్ష.
కౌన్సిల్లో మోసం గ్యారంటీ అంటాడా? సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నామన్న విషయాన్ని మా ఫ్లోర్ లీడర్ స్పష్టంగా కనబరుస్తున్నారు.
అధ్యక్ష, పథకాలు అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పథకాలు అధ్యక్ష. సూపర్ 6 సంవత్సరం సంవత్సరం మాత్రమే వాళ్ళ అవతాలు చూడండి, బైబిల్
మోసం గ్యారంటీ అనేది కౌన్సిల్లో కరెక్ట్ అధ్యక్ష. నీకు ఏదైనా సమస్యలు ఉంటే మాట్లాడు అధ్యక్ష. ఆయన సమస్యలు ఉంటే మాట్లాడమను.
భగవద్గీత మాత్రం పాటించి 9 వచనాలు ఒకటేసారి ఇచ్చేసారు అధ్యక్ష.
మోసం గ్యారంటీ ఎట్లా అవుతుంది అధ్యక్ష? కౌన్సిల్లో మోసం గ్యారంటీ అంటాడా?
ఇది మన సంవత్సరం ఒకటి కాదు అధ్యక్ష.
ఆయన ఏదైనా ఉంటే సమస్యలు మాట్లాడమను.
ఆలగడ్డ కింద 10,000 లేవు అధ్యక్ష.
సూపర్ 6 పథకాలు ఎవరికైనా రాకపోతే చెప్పమను.
మీరెంతో అభివృద్ధి లేదు అధ్యక్ష. వాళ్ళ పథకాలు చెప్తుంటారు అధ్యక్ష, బయట జనాలు నవ్వుతున్నారు అధ్యక్ష.
అంతేగాని మోసం గ్యారంటీ ఎవరిని మోసం చేస్తాం? ఎవరిని మోసం చేస్తాం అధ్యక్ష?
అధ్యక్ష, ఇవన్నీ గమనించుకొని తెలియజేసుకోవాలి అధ్యక్ష.
ఎవరిని మోసం చేస్తాం?
ఎవరు అధ్యక్ష?
సూపర్ 6 పథకాలు అమలవుతున్నాయి.
పొలం మాట్లాడడం
ఆయన కూర్చోవాలి అధ్యక్ష. సూపర్ 6 పథకాల గురించి నీకు ఏదైనా సమస్యలు ఉంటే మాట్లాడు.
మాట్లాడేటప్పుడు
సూపర్ 6 పథకాలు ఎవరికైనా రాకపోతే అడుగు.
వారు మాట్లాడేటప్పుడు మాట్లాడితే మేము అడ్డం వస్తాడు, మేము మాట్లాడేటప్పుడు అడ్డం అధ్యక్ష.
సూపర్ 6 ఎవరికైనా రాకపోతే నా పర్సనల్ చెప్తాను.
వారు మాట్లాడేటప్పుడు మేము అడ్డం వస్తాడు. అధ్యక్ష, వారు మాట్లాడేటప్పుడు మేము అడ్డం వచ్చినాం. కౌన్సిల్
అధ్యక్ష, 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 హలో హలో.
మాట్లాడడానికి ఎవరు మాట్లాడడానికి లేదు.
చైర్మన్ దగ్గరకు వచ్చి మాట్లాడితే ఏం బాగుంటుంది సార్?
పొద్దున 5 గంటలకు లేచి ఆపరేషన్ చేసి వచ్చినా ఇప్పుడు కూడా అన్నం తిని కూడా వచ్చినారు. కూర్చోండి కొంచెంసేపు.
టెన్షన్ పడకు నువ్వు. నువ్వు టెన్షన్ పడకు సార్.
కూర్చోవా? నువ్వు కూర్చో.
అధ్యక్ష, మరి మాట్లాడేటప్పుడు పైకి అధ్యక్ష.
ఏ కూర్చోవా? ఏ కూర్చోవా? ఏ మాట్లాడదా? కూర్చో.
నువ్వు టెన్షన్ పడకు, కూర్చోండి, కూర్చోండి.
ఏ కూర్చో. మీరు కూర్చో ఫస్ట్.
కూర్చున్నారా?
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడాలి, కూర్చోండి.
కౌన్సిలర్లకు, కమిషనర్ గారికి, ఆఫీసర్లకు, మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారికి అందరికీ నమస్కారములు. మన కూటమి ప్రభుత్వము చేనేతలకు 200 యూనిట్లు, మా కరెంటు మగ్గాలకి 500 యూనిట్స్ ఉచితంగా కరెంటు ఇచ్చినందుకు చాలా సంతోషమైనది. మళ్ళీ ప్రతి సంవత్సరము చేనేత మహిళలకు 25,000 వేస్తున్నారు. అది ఒక సంతోషమైన సుద్ది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించినందుకు చాలా సంతోషమైనది. ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు చేయాలని ఆశిస్తున్నాము. మన కర్నూలు డిస్టిక్లోన ఎమ్మిగనూరుని టాప్ లెవెల్లో తీసుకుని రావాలని, దూసుకుపోవాలని మన జయనాగేశ్వర రెడ్డి గారికి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము.
పత్రికా పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, చైర్మన్ గారికి, కమిషనర్ గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను అధ్యక్ష. సూపర్ 6 హామీలు ఇక్కడ లేవనెత్తిందే మా కౌన్సిలర్, మా బ్రదర్ లేపినాడు అధ్యక్ష. ఎవరేమి సూపర్ 6 గురించి మేము అడగలేదు, లేకపోతే ఆయనే లేపినాడు అధ్యక్ష. సరే, అన్నదాత సుఖీ బావ అని వేసినాడు అధ్యక్ష. 5,000 వేస్తున్నారు వాళ్ళు ఈ గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్ 2,000 వేస్తుంది అధ్యక్ష. కొంతమందికి మాకు 10 ఏళ్ళు నుండి 12 కూడా మేము కూడా పడలేదు అధ్యక్ష, మాకు కూడా పడలేదు ఇప్పుడు ఈ సంవత్సరము అధ్యక్ష. అలాగే గిట్టుబాటు ధర అనేది రైతుకి ఎక్కడుంది అధ్యక్ష? ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడుంది అధ్యక్ష? సుమారు చిన్న రైతు ఒక 20 క్వింటాలు 30 క్వింటాలు పండిస్తే మిర్చికి అధ్యక్ష 10,000 13,000 లేకుంటే 6,000 3,000 అధ్యక్ష గిట్టుబాటు ధర. అదే మన వైఎస్ఆర్ గవర్నమెంట్లోనే అధ్యక్ష 18,000 నుండి 22,000 నుంచి 30,000 వరకు పడినావు అధ్యక్ష. అరే 30 క్వింటాలు రైతుకి మిరపైతే అంటే క్వింటాకి 10,000 తగ్గినప్పుడు 3 లక్షలు తీసుకునే రైతు 5,000 రూపాయలు ఇస్తున్నాడు అధ్యక్ష. ముచ్చితే 5 లక్షలు. ఈ అన్నదాత సుఖీ బాబా ఎవరు కావాలి అధ్యక్ష? రైతు అందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. 5,000 తీసుకొని కాసి జగనన్న గవర్నమెంట్లో 18 నుండి 30,000 క్వింటాలు అమ్మితే 13,000 నుంచి కిందికి పోయింది అధ్యక్ష. 8,000 3,000 6,000 పోయింది అధ్యక్ష కింటము. మరి ఎక్కడ సార్ అక్కడ అధ్యక్ష? హలో అధ్యక్ష, ఎక్కడ సంతోషంగా ఉన్నారు అధ్యక్ష రైతు? సరే, అదొకటి పక్కన పెట్టండి అధ్యక్ష. కొంతమందికి.